మా నాగిరెడ్డి గారు చాలా మంచివాడు, ఎవరికి అన్యాయం చెయ్యడు. మాకు అన్నం పెట్టేవాడే కానీ నోటికాడ అన్నం మాత్రం తీసేవాడు కాదు. అలాంటిది ఈరోజు కరెంటు వస్తా బాతా ఉండి ఒక గుడిసె తగలబడిపోయింది. ఏం దాన్ని తెల్లారి పరామర్శించడానికి వస్తే ఆయన మీద నాగిరెడ్డి గారు నిప్పేపించాడు, చేపించాడు అని ఇదంతా ఏదో రాజకీయంలా చేస్తున్నారు. కానీ ఆయన మాత్రం అలాంటి వాడు కాదు, మంచివాడు, మంచి వాళ్ళకి మంచివాడు.
అసలు మనగ మంగ పెట్టారు ఏందో చెప్పుకోను.
అది మాకు మాకే కులానికి పెట్టి మిమ్మల్ని తాట తీస్తాను, ఆయన నమ్ముకొని ఉండారు మీరు, బాగా ఆయన బాగా చూస్తాడని నేను మమ్మల్ని పొద్దున నోరు నోరు పట్టకుండా మాట్లాడిపోయాడు.
మా కులాన్ని కులాన్ని పెట్టి మమ్మల్ని ఏరుబంధనం చేసారు వాళ్ళు. ఏముంది ఉట్టి పుణ్యానికి మా నాన్నగారు పోయి గుడిసె నీళ్ళు పోసి నిప్పు నిప్పుకి నిప్పు నిప్పుకి పోయి ఆరిపోయినందుకు ఆయన మీద కేసు పెట్టి స్టేషన్లో కూర్చోబెట్టారు.
ఉట్టి పుణ్యానికి మమ్మల్ని నీళ్ళు ఆరపటానికి పోతే కేసు పెట్టి స్టేషన్లో పెట్టారు.
ఇది ఎక్కడ న్యాయం అండి అసలు పుట్టి పుణ్యానికి?
ఆయన మాత్రం అలాంటి వాడు కాదు, అన్యాయం చేసేవాడు మాత్రం కాదు నాగిరెడ్డి గారు అంటే.
ఒకళ్ళ మీద తగాదికి పోయేవాడు కాదు.
అది ఎప్పుడైనా మంచివాడే.
ఎప్పుడు ఇంట్లో ఆయన మా అన్నయ్య కాదు కాలుకు దెబ్బ తగిలింది, ఆయన సామాన్యం కూడా నడవలేడు ఇంట్లోంచి బయట గురికెత్తుకుంటూ చేయటానికి. కానీ ఆయన అప్పుడు కాబట్టి చెత్త బతుకు బిందెలతో నీళ్లు తెచ్చి గుడిసె ఆరిపారు.
ఆరిపినందుకు కేసు పెట్టి స్టేషన్కి తీసుకొచ్చారు.
అలాంటి వాళ్ళ మీద కేసు పెట్టాడు న్యాయమేనా అసలు? పుట్టి ఆయన అటు చేసేవాడైతే మేము ఇంతమంది ఎందుకు వస్తాం ఆయన కోసం?
మేము.
మాకు నైట్ జరిగింది కూడా నాకు.